నమస్తే అండి. ఈ పిల్లలు పొడుచుకోవడం మొదలుపెట్టినాయండి. మనం ఈ టైంలోనే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఏమాత్రం అశ్రద్ధ చేసి అశ్రద్ధగా ఉన్నా కానీ పిల్లలు ఒకదాని తల ఒకటి పాడు చేసేసుకుంటాయి ఈ విధంగా. అందువల్ల మనం పిల్లల్ని ఎప్పటికప్పుడు ఇలా పొడుచుకోవడం మొదలుపెట్టినప్పుడు ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. గూట్లో ఏమవుతుందంటే ఒక పిల్ల అన్నింటినీ కదుపుతూ ఉంటుందండి. ముందు ఆ పిల్లని మనం గుర్తించి ఆ పిల్లల్ని సపరేట్ చేసేసుకోవాలి ముందుగా. లేకపోతే ఆ పిల్ల వెళ్ళి అన్నింటినీ కదిపేటప్పటికి ఒకదానికొకటి ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటాయి మనకి. అందువల్ల ఎప్పుడైతే సరే ముందు ఏ పిల్ల అయితే అన్నింటినీ కదుపుతుందో ఆ పిల్లని ముందు సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఏ ఏ రెండు పిల్లలు అయితే మనకి ఎక్కువ పొడుచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతుందో వాటిని సపరేట్ చేసుకున్నట్టయితే కొంతవరకు ఆగుతూ ఉంటాయి. మనం ఏదో లక్షణాలు కనపడినప్పుడు పిల్లల్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి. మనం ఉంటున్నాయి అనుకుంటాం, ఏ పొదల్లోకి చెట్లు చాటుకెళ్ళిపోయి ఈ విధంగా పొడుచుకోవడం మొదలు పెడితే తల ఎక్కువ డ్యామేజ్ అయిపోయి పిల్లలు డ్యామేజ్ అవుతా అవకాశం ఉంది. ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఎంతో ముందు మంచి మంచి బ్రీడర్ల పుంజుల నుంచి పెట్టల నుంచి సెలెక్ట్ చేసుకుని పిల్లలు తెచ్చుకున్న తర్వాత ఇంచుమించుగా 2 నెలలు 3 నెలలు మేపుకున్న తర్వాత మనం ఈ టైంలోనే పిల్లలు ఎక్కువ డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పిల్లల కోపం మీద ఒకదాన్ని ఒకటి కొట్టేసుకుంటూ ఉంటే ఇది ఈ విధంగా తల ఎక్కువ డ్యామేజ్ అయ్యి చర్మం పాడైపోతూ ఉంటుంది. ఇంకా ఎక్కువ చర్మం కనుక పాడైపోయినట్లయితే కనుక ఏమవుతుందంటే ఇక్కడ అంత లెక్క ఈకలు కూడా రావండి. పైన పొర ఊడితే పర్వాలేదు, ఇంకా అంతకంటే ఎక్కువ చర్మం పోయినట్టయితే కనుక పిల్లలు చర్మం రాదు. అక్కడ ఈకలు రావండి దాని మీద చర్మం పోయినట్లయితే కనుక. అందువల్ల మనం పిల్లల్ని ఎప్పటికప్పుడు గమనించుకుంటా ఉండి ఏ పిల్లలు అయితే ఎక్కువ పొడుచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతుందో అటు సపరేట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ విధంగా పొడుచుకున్నప్పుడు పిల్లలకి ఒళ్ళు నొప్పులు, జ్వరం ఎక్కువ ఉంటుంది. మనం ఈ విధంగా పొడుచుకున్న పిల్లలకు కూడా ట్యాబ్లెట్లు అవి వేసుకుంటూ ఉండాలండి. నొప్పులకు సంబంధించి, జ్వరానికి సంబంధించి మీరు ఏ అయితే ఫేవర్గా వాడుకుంటారో అవి వాడుకుంటూ ఉండండి. ఈ టైంలో మన పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. ఇలా పొడుచుకున్నప్పుడు ఏమవుతుందంటే వెంటనే మనం కనుక సపరేట్ చేసుకోకపోతే అది ఎంత గాయమైనప్పటికీ కూడా కోపం మీద ఇంకా పొడుచుకుంటానే ఉంటాయండి. మనం 3-4 రోజులు కనుక సపరేట్ చేసినట్టయితే పుండు కొద్దిగా పేడు కడదు కాబట్టి పేడు కట్టడం వల్ల తర్వాత పొడితే నొప్పి తగిలి ఎడంగా పారిపోతూ ఉంటాయి ఓడిపోయిన పిల్లలు. ఈ టైంలో అయితే ఈ కోపం మీద ఏమవుతుందంటే ఎంత గాయమైనా కానీ ఇంకా ఒకదాని ఒకటి గాయపరుచుకుంటాకే చూస్తూ ఉంటాయి. ఒక 4-5 రోజులు కనుక మనం పిల్లల్ని సపరేట్ చేసినట్లయితే తర్వాత దానికి సంబంధించిన గాయం అనేది కొద్దిగా పేడు కడదు కాబట్టి కొద్దిగా నొప్పి ఎక్కువ తగులుతూ ఉంటుంది. కోడికి కూడా కోపం తగ్గుతుందిగా కోడి పిల్లకి. ఆ తర్వాత భయపడి సపరేట్ అయిపోతూ ఉంటాయి. అయితే మనం ఈ లక్షణాలు ముందు ప్రదర్శించే పిల్లల్లో లక్షణాలు మంచి లక్షణాల కింద మనం గుర్తించుకోవాలి. వాటిని మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి.
తప్పిన లక్షణాలు బాగున్న పిల్లలు ముందుగా ఈ విధంగా పొడుచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాయి. అందువల్ల మనం పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకుని ఈ టైంలోనే మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోతే పిల్లలు మనకు చాలా వరకు నష్టం జరుగుద్దండి. కోడి క్రాస్ అవుతుంది, ఇది 3-4 రోజుల్లో గుడ్డు పెట్టేయవచ్చు. కోడి ఎంట ఉన్నప్పుడే పిల్లలు ఎక్కువ పొడుచుకోవడానికి అవకాశం ఉంటుందండి. కోడి ఎడగొట్టయితే కనుక అంత అవకాశం ఉంది, ఎందుకంటే దేనికి అది సపరేట్గా వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి అంత పొడుచుకోవడానికి అవకాశాలు ఉండవు. అదేవిధంగా కోడి వెనకాల తిరిగే పిల్లల్లోని ఈ వయసులో ఎక్కువ పొడుచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ టైంలోనే మనం ఎక్కువ జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉండాలి. ఏ పిల్లనైతే ఎక్కువ పొడుతున్నాయో, ఏ పిల్ల అయితే ఎక్కువ పొడవడానికి ఇంట్రెస్ట్ ఉందో ఆ పిల్లల్ని సపరేట్ చేసేసుకోవాలి మనం. నా పాత వీడియో ఉందండి, బాక్సులు లాంటివి తీసుకుని మన కిరాణా షాప్లో దొరికే బాక్సులు, ఆ బాక్సులో పిల్లల్ని సపరేట్ చేసుకోవడం వల్ల మనం కొంతవరకు పిల్లల్లో మనకు జరిగే నష్టాన్ని నివారించుకోవచ్చు.